సమగ్ర శిక్ష అభియాన్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని సమగ్ర శిక్ష అభియాన్ యూనియన్ ప్రతినిధి వినోద్ డిమాండ్ చేస్తున్నారు. సోమవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపట్టిన ఇరవై రోజు రిలే దీక్షలో భాగంగా ఉద్యోగులంతా నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం అమలు చేయాలని, పదవి విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంచాలన్నారు. వేతనంతో కూడిన మెడికల్ లీవులు మంజూరు చేయాలని, మెరుగైన హెల్త్ స్కీమ్ అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు.
ఒకసారి అమ్మాయిని అభినందించారు చప్పట్లతో.
సుప్రీంకోర్టు తీర్పును ఉద్యోగ భద్రత విద్యాశాఖలో విలీనం చేయాలి. విద్యాశాఖలో విలీనం చేసిన వెంటనే రెగ్యులేట్ చేయాలి. సమాన పనికి.
అండి, సమగ్ర శిక్షలో గత పదమూడేళ్లుగా సి సిఆర్పిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా గత ఇరవై రోజులుగా ఈరోజు ఇరవై రోజు అండి సమ్మెలో భాగంగా ఈరోజు ఇక్కడ స్లోగన్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి మా సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటున్నాం. గత ఐదో తేదీన మేము ఎస్పీడీ ఆఫీస్ ముట్టడి కూడా కార్యక్రమాన్ని కూడా చాలా విజయవంతంగా చేశాము. ఆ రోజు ఎస్పీడీ గారు మాకు మాట ఇచ్చి ఉన్నారు, మీకు సోకాజ్ నోటీసులు కానీ టెర్మినేషన్లు కానీ ఏవి ఇమ్మని చెప్పి. మరలా ఈరోజు మాట మార్చి మా అందరికీ సోకాజ్ నోటీసులు, టెర్మినేషన్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ సమ్మె వేదికగా తెలియజేస్తున్నాం సార్, మీ అందరూ కూడా దయ దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మా సమస్యల పరిష్కారం దిశగా ఆలోచించాలి తప్ప మాకు టెర్మినేషన్ ఆర్డర్లు అలాగే ఈ సోకాజ్ నోటీసులు ఇచ్చి మమ్మల్ని భయపెట్టడం సబబు కాదు సార్. మేమేమైనా గొంతమ్మ కోరికలు కోరడం లేదు సార్. ప్రభుత్వం పాదయాత్రలో ఉన్నప్పుడు నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అధికారంలోకి రాగానే అసెంబ్లీ సాక్షిగా చెప్పారండి, మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తానని. కానీ ఈరోజు మాట తప్పి మడమ తిప్పి ఈరోజు మమ్మల్ని రెగ్యులర్ చేయకుండా ఇలా రోడ్డు మీద ఇరవై రోజులుగా ఈ సమ్మె చేస్తున్నా కూడా మమ్మల్ని పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి మీ హామీలను గుర్తెరిగి మా మీరిచ్చిన హామీలు నెరవేర్చి మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్ చేస్తారని, హెచ్ఆర్ పాలసీని కలిగి కలజ కలిగిస్తారని కోరుకుంటున్నాం సార్. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి సార్. ఇది రిక్వెస్టబుల్గానే ఇంకా మేము చెప్తున్నాం సార్. ఒకవేళ మీరు ఈ హామీలు నెరవేర్చలేనంటే ఈ సమ్మెను మరికొంచెం ఉధృతం చేస్తామని సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం sir. Thank you sir.